అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనాలు. అందరికీ వందనాలు. మీ కుటుంబ యజమానుడికి, యజమానురాలకుని, వారికి ఇచ్చినటువంటి బిడ్డలకుని, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. అందరు బాగున్నారా?
అందరం బాగున్నాం.
బాగుండాలనే ఆశతోనే మేము వచ్చాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథంలో నుండి కొన్ని మాటలను ఇప్పుడు మనం చదివినాం. కీర్తనల గ్రంథంలో నుండి కీర్తనకారుడైనటువంటి దావీదు గారు దేవుని చేత ఆశీర్వదించబడాలి అని అంటే మొట్టమొదటిగా ఏం చేసిండు అని అంటే ప్రార్థన చేయగలిగిండు. మనము ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, దేవుని చేత ఆశీర్వదించబడాలంటే నోటి మాటల చేత ఆశీర్వదించబడతామా? ఆశీర్వదించబడలేము. నోటి మాటల చేత ఆశీర్వదించబడలేము. నోటి మాటల చేత ఫలించలేము. నేనేమంటున్నానంటే, మనిషి తమ జీవితంలో తప్పిపోయినటువంటి మార్గం ఏదో ఆ మార్గమును ఎతికి పట్టుకొని ప్రియా దేవుని బిడ్డలారా, నీతిమంతుడైనటువంటి నీ దేవునితోనూ నీతిమంతుడైనటువంటి నీ సేవకునితోనూ ప్రియా దేవుని బిడ్డలారా ఒప్పుకొని ప్రార్థన చేస్తే మనం ఫలిస్తాం, మన బిడ్డలు ఫలిస్తారు. నేను ప్రియా దేవుని బిడ్డలు ఎందుకు ఈ మాటలను తెలియపరుస్తున్నాను అని అంటే, కుటుంబాలలో సమాధానము లేక ఎంతో ప్రియా దేవుని బిడ్డలారా కుటుంబాలు కృంగిపోతూ ఉన్నాయి, దిగజారిపోతూ ఉన్నాయి. అందుకని ప్రియ దేవుని బిడ్డల కీర్తనల గ్రంథంలో నుండి ఒక మాటను చదవండి. 91వ అధ్యాయము 10వ వచనాన్ని చదవండి. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 10వ వచనాన్ని. 90వ అధ్యాయము, 91వ అధ్యాయం.